అందరికీ నమస్కారం. Telangana రాష్ట్రంలోని రైతులకి ఒక గొప్ప శుభవార్త. rythu Bharosa, rythu Bandhuకి సంబంధించిన నిధులు ఇంకెప్పుడు వస్తాయి ఇంకెప్పుడు వస్తాయని చెప్పేసి రైతులు ఎదురు చూస్తున్నారు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం పది ఎకరాలకి గాను ఒక్క కారుకి అంటే ఆరు నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం నుండి మీ ఖాతాలో ఏడు వేల ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డెబ్బై ఐదు వేల రూపాయలు అనేవి జమ కాబోతున్నాయి. ఇలా సంవత్సరం పేరు మీద రెండు సార్లు పది ఎకరాలు కనుక మీకు భూమి కలిగి ఉంటే డెబ్బై ఐదు వేల చొప్పున రెండు సార్లు నిధులు మీ ఖాతాలలోకి జమ కాబోతున్నాయి. అయితే దీనికి సంబంధించి ఎన్ని ఎకరాల వరకు ఏ ఏ జిల్లాలలో ఈ rythu Bharosa, rythu Bandhuను రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది, ఎప్పుడు జమ చేయబోతుంది అనే పూర్తి స్థాయి సమాచారాన్ని ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మీరందరూ వీడియోని చివరకు చూడండి. అలాగే Telangana రాష్ట్రంలోని సంక్షేమ పథకాలతో పాటు కేంద్ర ప్రభుత్వం అందించే నాలుగు వేల రూపాయలకి సంబంధించిన నిధుల గురించి కూడా చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అంతకంటే ముందు ఈరోజు ఒక కీలకమైన అప్డేట్ వచ్చింది రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి. దీని గురించి మాట్లాడుకునే ముందు మీ అందరికీ ఒక ప్రశ్న. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి మీకు రెండు లక్షల రుణమాఫీ అయిందా కాలేదా? అయితే ఎస్ అని చెప్పి వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు కాకుంటే నో అని చెప్పి కామెంట్ చేసి మీ జిల్లా పేరు వీలైతే ఎంటర్ చేసే ప్రయత్నం చేయండి. ఒక్కసారి మీరందరూ కూడా కామెంట్ సెక్షన్లో చూసుకోండి, ఎంతమందికి అయింది ఎంతమందికి కాలేదని ఒక క్లారిటీ వస్తుంది. ఇక అప్డేట్ విషయానికి వచ్చేసినట్లయితే రుణమాఫీకి సంబంధించి రైతులే ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, అంటే ఫిర్యాదు చేసుకోవాల్సి ఉంటుంది అని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఏం అప్లై చేసుకోవాలనే విషయానికి వస్తే కుటుంబ సభ్యుల వివరాలను పూర్తి స్థాయిలో ఒక యాప్ ఒకటి తీసుకొచ్చారు. ఆ యాప్కి సంబంధించిన అగ్రికల్చర్ ఆఫీసర్లు మీ ఇంటి వద్దకు వస్తారు. మీ ఇంటి వద్దకు వచ్చినప్పుడు సంబంధిత ధృవపత్రాలను ఆ అధికారులకు చూపిస్తే వాళ్ళు యాప్లో అప్లోడ్ చేసుకుంటారు. ఇదొక విషయం. రెండో విషయం ఏంటి అంటే అగ్రికల్చర్ ఆఫీసర్లకి సంబంధించిన రైతు వేదికలు ఉన్నాయి. కొన్ని మండల కేంద్రాలలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఆ కౌంటర్ వద్దకు వెళ్ళి సంబంధిత ధృవపత్రాలను ఆఫీసర్లకు అందిస్తే వారు సంబంధిత కార్యాచరణని పూర్తి చేస్తారనే సమాచారం చూసుకోవచ్చు. తప్పుడు సమాచారం ఇస్తే రుణమాఫీ మొత్తం రికవరీ చేస్తారనే అంశాన్ని కూడా చూసుకోవచ్చు. మీరు సపోజ్గా అర్హత లేకున్నా కూడా అర్హత ఉంది అని చెప్పేసి ఎలాంటి దాని సమాచారం ఇస్తే మళ్ళీ గుర్తించినట్లయితే ఆ రెండు లక్షల రుణమాఫీని మీరు కట్టాల్సి ఉంటుంది అనేది రెండో పాయింట్. ఏ వాళ్ళకి అందుబాటులో సిఎల్డబ్ల్యూ యాప్, ప్రత్యేకమైన యాప్ని ఫిర్యాదుల కోసం రాష్ట్ర ప్రభుత్వం లాంచ్ చేసింది నిన్న. సో ఈ రోజు నుండి ఫిర్యాదుల స్వీకరణ చేపడుతున్నారనేది చూసుకోవచ్చు. ఎనిమిది ఎనిమిది దశలలో రైతుల వివరాలు చివరి దశలో ధృవీకరణ పత్రం అప్లోడ్ చేసే ప్రక్రియ. అంటే సుమారుగా Telangana రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీ కాని ఖాతాలు ఐదు లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందల పద్దెనిమిది ఉన్నట్లుగా ప్రాథమికంగా అధికారులు గుర్తించారు. వీళ్ళకి సంబంధించి ఆధార్లో తప్పులు, అలాగే కుటుంబ నిర్ధారణకి సంబంధించి అంటే రేషన్ కార్డు లేకపోవడంతో ఈ రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియలో కొన్ని తప్పులు దొర్లాయనేది చూసుకోవచ్చు. ఇలా మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందల పద్దెనిమిది మంది రైతులు ఇంకా రుణమాఫీ కాని వారు ఉన్నారనే సమాచారాన్ని చూసుకోవచ్చు. మన వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో రుణమాఫీ అయితే ఎస్ అని, కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మీకోసమే ప్రత్యేకమైన యాప్లను డిజైన్ చేసి ప్రత్యేకమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది కాబట్టి అతి త్వరలో రాష్ట్ర ప్రభుత్వం మీ ఖాతాలలో కూడా రెండు లక్షల రుణమాఫీ చేయబోతుందనే సమాచారం చూసుకోవచ్చు. ఇక Telangana రాష్ట్రంలో rythu Bandhu, Rythu Bharosa విషయానికి వచ్చేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా కోసం దాదాపుగా ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయల నిధులను రుణ సేకరణ ద్వారా రైతుల ఖాతాలలో జమ చేయడానికి స్వీకరిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ ఏడు వేల ఆరు వందల రూపాయలను రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ చేయబోతుందనే విషయాన్ని కనుక వచ్చేసినట్లయితే Telangana రాష్ట్రంలో ఈ ఆగస్టు చివరి కల్లా రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేయనుంది. పూర్తి చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే Telangana రాష్ట్రం రైతు భరోసా కోసం ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది. ఈ సబ్ కమిటీ Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇవ్వాలి అనే అంశంపై ఒక నివేదికను సీఎం రేవంత్ రెడ్డి గారికి అందించబోతుంది. ఈ నివేదికలో కొన్ని విధి విధానాల విషయానికి వచ్చేసినట్లయితే Telangana రాష్ట్రంలో ఒక ఎకరం పట్టా కలిగిన రైతులు ఇరవై ఆరు లక్షల మంది ఉన్నారు. రెండు ఎకరాల పట్టా కలిగిన రైతులు పదిహేడు లక్షల మంది ఉన్నారు. మూడు ఎకరాల పట్టా కలిగిన రైతులు పదకొండు లక్షల మంది ఉన్నారు. నాలుగు ఎకరాల పట్టా కలిగిన రైతులు ఆరు లక్షల మంది ఉంటే ఐదు ఎకరాల పట్టా కలిగిన వారు నాలుగు లక్షల మంది ఉన్నారు. వీళ్ళందరూ సుమారుగా అరవై రెండు లక్షల మంది రైతులు ఉంటే ఈ ఇక్కడ ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళే అరవై రెండు లక్షల మంది రైతులు ఉంటే కేవలం ఆరు ఆరు లక్షల మంది రైతుల చేతిలోనే మోర్ దెన్ ఐదు ఎకరాల కంటే భూమి కలిగి ఉన్నది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కోటి యాభై రెండు లక్షల ఎకరాలలో తొంభై శాతం భూమి ఐదు ఎకరాలకు తక్కువగా ఉన్న వాళ్ళకుంటే దాదాపుగా పది శాతం భూమి ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళ దగ్గర ఉన్నది అనే సమాచారంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా అభిప్రాయ రైతుల నుండి, మేధావుల నుండి ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇస్తే బాగుంటుందనే ప్రశ్నకి సమాధానాన్ని వెతుకుతుంది. మీరు కూడా Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇస్తే బాగుంటుందని భావిస్తున్నారు? ఐదు ఎకరాల, పది ఎకరాల, పదిహేను ఎకరాల అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కూడా కామెంట్ సెక్షన్ బాక్స్ని చూసుకోండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సబ్ కమిటీ ఏం చెప్తుంది అంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా కోటి యాభై రెండు లక్షల ఎకరాలుంటే ఇందులో తొంభై శాతం భూమి కలిగిన వాళ్ళు ఐదు ఎకరాల కంటే తక్కువగా ఉన్న వాళ్ళే. అర్థమైందా? వీళ్ళ ఈ తొంభై శాతం మంది ఎంతమంది అంటే అరవై రెండు లక్షల మంది రైతులు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది అరవై ఎనిమిది లక్షల మంది రైతులు పట్టాలు కలిగి ఉంటే అరవై రెండు లక్షల మంది రైతులు ఐదు ఎకరాల కంటే తక్కువ కలిగిన వాళ్ళే ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుంది అంటే ఈ అరవై రెండు లక్షల మంది రైతులకి మొదటి విడతలో రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలను రైతుల ఖాతాలలో వేయాలని, రెండో విడతలో మరో మిగిలిన ఆరు లక్షల మంది రైతుల ఖాతాలలో నిధులు వేయాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఈ రైతు భరోసాను కూడా రెండు విడతల రెండు విభజనలుగా చేసి మొదట ఒక ఎకరం నుండి ఐదు ఎకరాల వరకు, తర్వాత ఐదు ఎకరాల నుండి పది ఎకరాల వరకు, ఇలా మొదట విడతలో డెబ్బై ఏడు వేల ఐదు వందల రూపాయలు, రెండో విడతల డెబ్బై ఐదు వేల రూపాయలు రైతుల ఖాతాలలో నిధులు జమ చేయాలని ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. మొత్తానికి సబ్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక అందించబోతుంది. ఈ నివేదికలో చిన్న సన్నకారులు, నిజమైన పంట పండించే రైతులకే ఈ రైతు భరోసా ఇవ్వాలి అనే సూచన చేయబోతుంది. ఇందులో భాగంగా IT returns కట్టేవాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు, పెన్షన్ పొందేవాళ్ళు, రిటైర్డ్ అయ్యి, అలాగే ఎవరైతే వెంచర్లు, గుట్టలు, పుట్టలు, రోడ్లు, రప్పలు ఉన్నాయో వాళ్ళకి సంబంధించిన డిజిటల్ సర్వే నివే ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా, rythu Bandhu ఇవ్వాలా వద్దా అనే దాని గురించి కూడా చర్చించబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఇక మొత్తం ఇక మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత స్థాయి సమీక్ష నిరంతరం ఆ రాష్ట్ర ప్రభుత్వం నివేదికను ఆమోదం తెలుపబోతుంది. అంటే అసెంబ్లీలో అలాగే మండలిలో దీనికి సంబంధించిన సమావేశాలు నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే వైఖరి విధానాలను ఆ సభలో చర్చించిన తర్వాత విధి విధానాలలో ఏమైనా మార్పులుంటే చేయాల్సినవి ఉంటే చేసి రైతుల ఖాతాలలో ఈ నిధులు జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో సీఎం కేసీఆర్ గారు rythu Bandhu పేరుతో నాలుగు వేల రూపాయల నుండి కొనసాగించి ఉన్న కోటి యాభై రెండు లక్షల ఎకరాలకు పదిహేను వేల కోట్ల రూపాయలు విడుదల చేసేది. ఇలా దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల దుర్వినియోగం చేసినట్లుగా ఈ ప్రభుత్వం గుర్తించింది అని చెప్పేసి చెప్తుంది. ఇందులో భాగంగానే Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన సీలింగ్ వ్యవస్థను తీసుకొచ్చి దసరా కల్లా ఈ రైతు భరోసా పథకాన్ని పూర్తి చేయాలని ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం rythu Bharosa పది ఎకరాలకి సీలింగ్ చేసినట్లుగా సమాచారం, సీలింగ్ చేయబోతున్నట్లుగా సమాచారాన్ని ఈ యొక్క న్యూస్ పేపర్ క్లిప్ ఆధారంగా మనం చాలా స్పష్టంగా చూసుకోవచ్చు. మొత్తానికి రైతు భరోసాకి సంబంధించి సబ్ కమిటీ ఈ నివేదికనే రాష్ట్ర ప్రభుత్వానికి అందించబోతుంది. ఇక్కడ పూర్తి స్థాయి మ్యాటర్ ఏంటి అంటే పది ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వమని ప్రజా అభిప్రాయంలో చాలామంది సూచనలు చేస్తున్నట్లుగా సమాచారం ఇచ్చింది. కొందరు ఏడెనిమిది ఎకరాలకు ఇవ్వమని చెప్పి సూచనలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే గుట్టలకి పుట్టలకి ఐఏఎస్ ఆఫీసర్ స్థాయి, అలాగే ఎంఆర్ఓ స్థాయి, మండల రెవెన్యూ స్థాయి, మండలకి సంబంధించి, జిల్లాకి సంబంధించి, స్టేట్కి సంబంధించి అధికారులకు ఈ రైతు భరోసా ఇవ్వొద్దు అనే సూచనలు వినపడుతున్నట్లుగా తెలుస్తుంది. త్వరలో రైతు భరోసా ఏడాదికి పదిహేను వేలు అనే సమాచారానికి సంబంధించిన ఒక ఆర్టికల్ కూడా చూసుకోవచ్చు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పథకాలకి సంబంధించి ప్రపంచ బ్యాంకు నుండి రుణ సేకరణలో భాగంగా తక్కువ వడ్డీకే తీసుకునే విధంగా సహకరించేలా ప్రపంచ బ్యాంక్ అధ్యక్షులు సహకరిస్తున్నారనే సమాచారానికి సంబంధించిన కీలకమైన అప్డేట్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు విదేశీ పర్యటన అనంతరం ఒక ప్రకటన చేశారనే సందర్భం చూసుకోవచ్చు. మొత్తానికి Telangana రాష్ట్రంలో రైతు భరోసా, రైతు బంధుకి సంబంధించిన విశ్వసనీయ సమాచారాలు, విశ్లేషణాత్మకమైన సమాచారాలు ఇవి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ కానీ అధికారమైన అధికారికంగా అప్డేట్స్ కానీ వస్తే తదుపరి వీడియోలలో మీతో నేను డిస్కస్ చేస్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ లైక్ చేసి సపోర్ట్ తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.